హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది వచ్చేసి వెస్టిజ్ Hy est ultra wash. ఇది దీని గురించి చెప్తాను. ఇది లిక్విడ్ లాండ్రీ డిటర్జెంట్. ఇది అల్ట్రా వాష్ లిక్విడ్ లాండ్రీ ఇది డిటర్జెంట్. ఇది దీని గురించి చెప్తాను. ఇది యాంటీ వైరల్ ఫార్ములా. ఇది మరకలను పైన కఠినంగా ఇది ఇంకా చేతుల పైన సున్నితంగా పనిచేస్తుంది. దీని యొక్క ఉన్నతమైన శుభ్రపరిచే లక్షణాలు ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి ఇది ఒక మూత సరిపోతుంది బట్టలు నానబెట్టుకోవటానికి. అంటే మనం కొంచెం సరిపేసినట్టు సమానమే. ఇది సరిపేసి ఇలా బట్టలు నానబెడతామో ఇది ఒక మూత పోసి బట్టలు నానబెట్టుకోవచ్చు. ఇలా ఒక గంట సేపు నానబెట్టుకున్న తర్వాత ఉతుక్కుంటే బట్టలకు మురికిపోతుంది. ఇది ఉన్నతమైన శుభ్రపరిచే లక్షణాలు ప్రభావం కలిగి ఉంటుంది. ఇది బట్టల నుండి మురికి మరకలను మరియు దుర్వాసన తొలగిస్తుంది. ఇది అర లీటర్ ఫ్రెండ్స్ డబ్బా ఇది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజైతే అల్ట్రా వాష్ గురించి అయితే చెప్పాను మీకు. చాలా మందికి తెలియదు కదా ఫ్రెండ్స్ దీని పనితనం గురించి. ఓకే ఫ్రెండ్స్, మరి ఏదైనా లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.